ఎవరినేసినా ఏదో ఒక అనుమానమో ఏదైనా అంశాలలో ఏదైనా ఆపాదిస్తే అది ఇబ్బందికరం అవుతుందని షమీమ్ అక్తర్ అత్యంత నిజాయితీపరుడు ఈ వర్గాల ఏ వర్గాన్ని కూడా ఏ వైపు తీసుకోవాల్సిన అవసరం లేనివాడు అతన్ని హైకోర్టు జడ్జిగా రిటైర్ అయితే వారిని వన్ మ్యాన్ కమిషన్ జుడిషియల్ కమిషన్ జడ్జిగా వారిని నియమించి యాభై తొమ్మిది ఉపకులాలను ఏ రకంగా వర్గీకరించాలి రోస్టర్ విధానం ఎట్లా ఉండాలి ఏందని చాలా లోతు విశ్లేషించి యాభై తొమ్మిది కులాలకైనా నూట తొంభై తొమ్మిది పేజీల ఒక విశ్లేషణ మొత్తం ఇచ్చింది ఒక్కొక్క సామాజిక వర్గము ఇప్పటి వరకు ఒక డాక్టర్ కానీ ఒక చిన్న గ్రాడ్యుయేట్ అయిన కానికు ఉన్నాయి ఓ చిన్న డాక్టరో లేకపోతే ఒక గెజిటెడ్ ఆఫీసర్ ఉద్యోగం రాని వర్గాలు చాలా ఉన్నాయి వాటి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని విశ్లేషించుకుంటూ నూట తొంభై తొమ్మిది పేజీల ఒక నివేదిక తయారు చేస్తూ ఈరోజు ఎస్సీ పదిహేను శాతం రిజర్వేషన్లను గ్రూప్ వన్కు ఒక శాతము గ్రూప్ టూకి తొమ్మిది శాతం గ్రూప్ త్రీకి ఐదు శాతం ఏ గ్రూప్లలో ఎవరెవరు ఉండాలనో కూడా విశ్లేషించాను ఈరోజు మా సోదరులు మా లక్ష్మణ్ తొమ్మిది అంటున్నాడు తొమ్మిది కాదు పావు పది మీకే ఇచ్చింది ఎందుకంటే అతి తక్కువ జనాభా ఉన్నవాళ్ళు ఎన్నడూ ఏ అభివృద్ధి ఫలాలు ఆశించని వాళ్ళని గ్రూప్ వన్లో పెట్టాం తర్వాత మాడరేట్గా కొంచెం పర్వాలేదు అనుకున్న వాళ్ళని గ్రూప్ టూలో పెట్టుకున్నాం సిగ్నిఫికెంట్గా బెనిఫిట్ అంటే కొంచెం మెరుగైన ఫలితాలను సాధించుకున్న వాళ్ళని గ్రూప్ త్రీలో పెట్టుకున్నాను సో గ్రూప్ వన్ అండ్ గ్రూప్ టూలో ఉన్నది మొత్తం మాదిగా మాదిగా ఉపకులాలకు సంబంధించిన వాళ్ళే ఉన్నారు వాళ్ళకు సంబంధించి పావుదొక్క పది శాతం రిజర్వేషన్ ఈరోజు మీకు అందుబాటులోకి వచ్చింది ఇది ఎవరికి వ్యతిరేకం కాదు మీకు జరిగిన అన్యాయాన్ని సరిదిద్దే ప్రయత్నం ఇది ఈ సరిదిద్దే ప్రయత్నం చట్టపరంగా న్యాయపరంగా సుప్రీంకోర్టు నుంచి మొదలు పెడితే వన్ మ్యాన్ కమిషన్ వరకు మీ పట్ల సానుభూతితో ఉండడం ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ఎట్టి పరిస్థితుల చేయాలన్న ఆలోచన ఉండడం దాన్ని వేగంగా నేనున్న కాబట్టి మీకు అమలు చేసిన